సదాశివపేట మండల పరిధి తంగెడపల్లి గ్రామ శివారులో కొలువైన శ్రీ కోటి బిల్వ లింగేశ్వర మఠం, గురు గంగాధర స్వామి ఆశ్రమం, గోశాల జంగమయ్య గుట్ట క్షేత్రంలో ఈ నెల 13 నుండి 20వ తేదీ వరకు ఆలయ 29వ వార్షికోత్సవం, జాతర మరియు శ్రీ శివపార్వతుల కళ్యాణం ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు శ్రీ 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 108 శివయోగి శివచార్య మహాస్వామి తెలిపారు. కావున భక్తులు అందరూ శివపార్వతుల కళ్యాణ మహోత్సవం, మంగళహారతి అనంతరం తీర్థ ప్రసాదాలు, అన్నదానం కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని అన్నారు.
శ్రీ గురుభ్యో నమః. 2025 సంవత్సర వార్షికోత్సవ సందర్భంగా వార్షిక సప్తాహ కార్యక్రమం 13 నుండి ఫిబ్రవరి 20 వరకు సప్తాహ కార్యక్రమం ఉంటుంది. నిత్యము రుద్రాభిషేకము, చండీ హోమము, సాయంత్రం దేవి భాగవత పురాణము, ధార్మిక కార్యక్రమము, రాత్రివేళ భజన కార్యక్రమం చుట్టూ గ్రామాల యొక్క భక్తులచే కార్యక్రమం ఉంటుంది నిత్యము కూడా. విశేషంగా 19 రోజు అయాచార దీక్షము, పూర్ణాహుతి చండీ హోమము మరియు సాయంత్రము చుట్టూ గ్రామాల నుండి గండజ్యోతి కార్యక్రమము. విశేషంగా 20 తారీఖు రోజు శివపార్వతుల కళ్యాణ మహోత్సవము ఉంటుంది కాబట్టి విశేష అశేష భక్తులు కూడా విచ్చేసి పార్వతీ పరమేశ్వరు గురు గంగాధర మహాస్వామి కృపకు పాత్ర కావాలని అందరికీ కూడా శుభావనం పలుకుతాం. శుభం భూయాత్.